அந்த நமஸ்காரம் ரெண்டு வந்து இரவு ஐந்தாவது நவம்பர் மாசம் பன்னெண்டாவ தேதி ரோஜன కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు వివాదాలకు సంబంధించినటువంటి విషయాలను సేకరిస్తారు రాజకీయ వర్గం వారితో పరిచయాలు ఏర్పరచుకుంటారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వ్యాపారం సజావుగా సాగున ఉద్యోగాలలో కొంత పురోగతి దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనిలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సక కాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగిన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు సంబంధించి అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాదమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కళా గడుపుతారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది అందరు ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు అదేవిధంగా కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధికారుల సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు ఏర్పడడం ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు అదేవిధంగా అన్ని రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది చేసే పనిలో మరింత శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడతాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పీడ తొలగిన లక్ష్మిపై మనస్సును లగ్నం చేస్తారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళికతో పని చేస్తారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మహమాటాన్ని తరిచేయవద్దు మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఒత్తిడి తగ్గుతుంది సానుకూల పరిస్థితులు నిలకడగా ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులు ప్రారంభిస్తారు అదేవిధంగా కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది విజయ మార్గానికి బాటలు వేస్తారు అదేవిధంగా ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి ఆర్థిక విషయాలలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సానుకూల పరిస్థితులు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సిద్ధిస్తుంది బంధుమిత్రులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఆర్పరచుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తెలుగున అనవసరమైనటువంటి కష్టాలు తెలుగున మనోవిచారం విచారం తెలుగున విఘ్నాల తెలుగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు వ్యాపార లాభాలు ఏర్పడిన సమీపాలనతో పనులు పూర్తి చేస్తారు పై అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మొహమాటాన్ని దరిచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున చేపట్టినటువంటి పనిలో సత్ఫలితాన్ని సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్నాళ్ళగా పరిష్కారం కానిటువంటి సమస్యలో కదలిక ఏర్పడుతుంది పట్టుదలతో మరుగులేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలలో తోటి వారి సహకారం లభిస్తుంది ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పోతుంది చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్ట సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు సత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో ముందుకు సాగుతారు ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు బుద్ధి బలం బాగా పనిచేస్తుంది సుఖ సౌఖ్యాలు ఏర్పడిన తోటి వారి సహకారం లభిస్తుంది పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఆర్థికంగా ఎదుగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు